తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi అందరికీ నమస్కారం, welcome to Manam T V. Gold కొనాలంటే గోల్డ్ రేట్ ఎంత ఉందో మనకు తెలియాలి కదా, అందుకని చెప్పి మనం Tirumala jewellers road number thirty six జూబ్లీహిల్స్కి అయితే వచ్చేసామన్నమాట. అయితే ప్రస్తుతానికి ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది, నిన్నటికి ఈ రోజుకి పెరిగిందా తగ్గిందా అని తెలుసుకోవడానికి ఇప్పుడు మన ముందు శ్రీకాంత్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే madam, welcome to Tirumala Jewellers.
Thank you అండి. ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం. సో నిన్నటికి ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది, పెరిగిందా తగ్గిందా?
నిన్నతో కంపేర్ చేస్తే కనుక సెవెన్ రూపీస్ తగ్గిందండి. బట్ చెప్పాలంటే ఈరోజు గోల్డ్ ప్రైస్ వచ్చి fifty eight thousand three ninety ఉంది. బట్ లాస్ట్ వీక్తో కంపేర్ చేస్తే కొంచెం పెరిగిందని చెప్పుకోవచ్చు.
లాస్ట్ వీక్తో పోలిస్తే పెరిగింది.
ఎందుకంటే last week around fifty seven thousand four fifty five hundred అలా ఉండే. సో ఈరోజు మనకి కొంచెం దాంతో కంపేర్ చేస్తే పెరిగిందని చెప్పుకోవచ్చు.
Twenty four
Sixty four thousand eight eighty ఉందండి. సో I mean gold అయితే పెరిగిందండి. నిన్నతో compare seven rupees per gram తగ్గింది.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి గోల్డ్ రేట్ పెరిగింది అంటున్నారు, మరి సిల్వర్ రేట్ ఎలా ఉంది?
సిల్వర్ అయితే ఆల్మోస్ట్ సేమ్ ప్రైస్ ఉందండి, six seventy four thousand rupees per K G same price ఉందండి. సిల్వర్లో ఎక్కువ మార్పు ఏం రాదు, ఎక్కువ ఎక్కువ గోల్డ్ గోల్డ్ ప్రైస్ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది అనమాట.
అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి గోల్డ్ రేట్ పెరుగుతుంది అంటారా వారానికి ఒకసారి?
ఇంకా పెరిగే ఛాన్సెస్ డెఫినెట్గా ఉందండి. ఇంకా మేము we are expecting like sixty thousand కూడా పోవచ్చు, డెఫినెట్గా పెరుగుతుంది. బట్ అందరు కస్టమర్కి రిక్వెస్ట్ ఏంటంటే ఈవెన్ పెళ్ళిళ్ళు ఉంటే కనుక ఇప్పుడే మీరు పర్చేజ్ చేసుకోవాలి. ఎందుకంటే చా పెళ్ళిళ్ళు అన్నప్పుడు మనకి వడ్డానం కొనాల్సి వస్తుంది, హారం కొనాల్సి వస్తుంది, I mean చాలా ఎక్కువ మోతాదులో గోల్డ్ పర్చేజ్ చేయాల్సి వస్తుంది. So it's a better time to purchase now itself, so that the customer can save some amount. ఇది మంచి అవకాశం చెప్పాలంటే, ఎందుకంటే సిక్స్టీ థౌసండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి గోల్డ్ ప్రైజెస్. సో ఎవరైతే పెళ్ళిళ్ళు ఉన్నాయో ఇప్పుడే పర్చేజ్ చేయండి. ఇప్పుడంటే I mean within one వీక్లో మీరు ప్లాన్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి నా ఒక మా అభిప్రాయం అండి.
మీ అభిప్రాయం. సరే, గోల్డ్ రేట్ అయితే చెప్పారు, ఓకే. ఏంటి మీ ముందు ఇన్ని గోల్డ్ అన్నీ పట్టి ఉన్నారు?
యా, ఇది వచ్చేసి సరోస్కి స్టోన్స్, ఇది అంతా కూడా ట్వంటీ టూ క్యారెట్ గోల్డే అండి.
సో ఇది గోల్డ్ అయితే ఇవి డైమండ్సా ఏంటండి?
యా, చూడండి, it looks like diamond but not a diamond.
అదేంటి అంటే ఆహా, మీరు ఎలా అంటున్నారు అంటే ఇది కుర్చీ కాదు, కుర్చీ లాంటిది అన్నట్టుగా చెప్తున్నారు.
ఇది వచ్చి సరోస్కి స్టోన్స్ అనమాట. అంటే ఇప్పుడు మీరు కుర్చీ ఎగ్జాంపుల్ ఇచ్చిన కుర్చీలో నేను చెప్తాను, కుర్చీలో రకరకాలుగా ఉంటాయండి.
అవును
ఎక్స్పెన్సివ్ కుర్చీ ఉంటుంది, దానిలో మిడ్ రేంజ్ ఉంటుంది, లో రేంజ్ ఉంటుంది. అలాగే జ్యువెలరీలో కూడా అంతే అనమాట. డైమండ్ అంటే ఎక్స్ ఎక్స్పెన్సివ్. ఇదంటే చాలా మంది మిడ్ క్లాస్ ఫ్యామిలీస్కి డైమండ్ కొనే అఫోర్డబుల్ ఉంటుంది అనమాట.
అవును,
సో అలాంటి వాళ్ళ కోసం మనం ఇట్లాంటి స్పెషల్లీగా ఆ డైమండ్ ఎలా అయితే లుక్ ఉంటుందో సేమ్ అదే లుక్ మనం సరోస్కి చేసామన్నమాట.
ఓకే
ఇదంతా కూడా ట్వంటీ టూ క్యారెట్ గోల్డే, but with Swarovski stones.
Okay, ఏం స్టోన్స్ అండి అవి?
Swarovski stones అనమాట.
సరే,
మామూలుగా సీజర్స్ అంటే చాలా మంది తెలిసి ఉందండి, దానికన్నా బెటర్ క్వాలిటీ సరోస్కీస్ అనమాట. సో ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ జ్యువెలరీ కూడా సరోస్కి స్టోన్తో చేయబడింది అనమాట.
ఓకే. సో అంటే ఇప్పుడు డైమండ్స్కి దీనికి చాలా తేడా ఉంది అంటున్నారు కదా, మరి ప్రైస్లో కూడా అంతే తేడా ఉంటుందా?
మీరు మీరు ఆల్మోస్ట్ అండి, ఆల్మోస్ట్ ఇప్పుడు డైమండ్ ఎగ్జాంపుల్ టెన్ ల్యాక్స్ ఉంది అనుకోండి, ఈ నెక్లెస్ సేమ్ అదే I mean అదే ప్యాటర్న్లో మీకు ఫైవ్ ల్యాక్స్ వచ్చేస్తుంది అనమాట.
ప్యాటర్న్లో
మీకు ఎక్కువ డిఫరెన్స్ ఉండదు.
టెన్ ల్యాక్స్ ఉన్న డైమండ్ ఫైవ్ ల్యాక్స్లో వచ్చే అవకాశం అండి ఇక్కడ.
చెప్పాలంటే రెండు పక్క పక్కన పెడితే కనుక మీకు hardly you cannot identify with whether it is diamond or C Zs, అలా ఉంటుంది అన్నమాట ఫినిషింగ్ అనమాట. ఇవన్నీ కూడా మా డిజైనర్ పీస్ అనమాట. ఓన్ మా ఓన్ డిజైన్ చేసి ఇలా చేయిస్తాను అనమాట. ఇది ఒక్కొక్కటి క్లియర్గా చూస్తే కనుక ఇవన్నీ స్వరోస్కీస్ వస్తాయి, ఏం లైక్ లుక్ లైక్ డైమండ్స్ అనమాట.
అవును, నేను డైమండ్స్ అని అనుకున్నాను మీరు ఇక్కడ ఇవన్నీ పెడితే.
యా, ఇదంతా twenty two carat gold with hallmark కూడా ఉంటుంది, twenty two carat gold. So ఎవరైతే కస్టమర్స్ I mean పెళ్ళిళ్ళకి చాలా మంది ఇప్పుడు ట్రెండ్ బాగా నడుస్తుంది డైమండ్. సో కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏంటంటే డైమండ్ అంత అఫోర్డ్ చేయలేరు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మనం స్వరోస్కి స్టోన్స్లో చేస్తాం అనమాట.
అవును. ఓకే, ఇప్పుడు ఇందులో గోల్డ్ ఎంత ఉంటుందండి?
సిక్స్టీ వన్ గ్రామ్స్ అండి, sixty one grams net weight gold ఉంది దీంట్లో.
Sixty one gram.
చూస్తే ఇవన్నీ ట్రెడిషనల్ డిజైన్స్, కొన్ని కంటెంపరీ డిజైన్స్ ఉన్నాయి అనమాట. మా మంచి రెస్పాన్స్ ఉంది మాకు. చెప్పాలంటే మా ఒక తిరుమల జ్యువెలర్స్ కస్టమర్ చాలా మంది ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారు అండి, స్పెషల్గా స్వరోస్కి స్టోన్స్లో. దీనికి మాకు చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
ఇప్పుడు ఇది ఎంత పడుతుందండి?
ఈ అప్రాక్సిమేట్లీ మనకి ఫోర్ ల్యాక్స్ యా ఇది స్టోన్స్ అన్ని కూడా ఏంటంటే పర్ క్యారెట్ లాగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఈ స్టోన్స్ కానీ ఇవన్నీ మధ్యలో గ్రీన్ కలర్
పర్ క్యారెట్ స్వరోస్కి స్టోన్స్ కానీ ఈ రూబీస్ అవన్నీ పర్ క్యారెట్ లాగా ఉంటుంది అనమాట. సో చెప్పాలంటే మీరు డైమండ్తో కంపేర్ చాలా తక్కువ ఉంటుంది ప్రైస్. ఆల్మోస్ట్ మీ డైమండ్ యా యా డైమండ్స్ ఇదే సెట్ అనుకోండి ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ దాకా ఉంటుంది.
ఇందాక మీరు చెప్పారు.
ఇది అనుకోండి ఫైవ్ ల్యాక్స్ దాకా ఉంటుంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఓకే, నిజంగా ఇది మిడిల్
సో చెప్పడానికి మీకు సేమ్ ఫినిషింగ్ ఉంటుంది, సేమ్ సేమ్ ఫినిషింగ్ డైమండ్ ఎలా అయితే ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. ఒక టెన్ పర్సెంట్ వేరియేషన్ చెప్పుకోవచ్చు. చూద్దామండి కలెక్షన్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇది చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అని చూస్తున్నారు కదా, with green stones heavy necklace అని చెప్పుకోవచ్చు. చెప్పాలంటే పార్టీ వేర్ కానీ లేదంటే ఈవెన్ బ్రైడల్ కూడా వేసుకోవచ్చు, బ్రైడల్ జ్యువెలరీ కూడా వేసుకోవచ్చు.
పార్టీస్కి అలా కూడా యూజ్ చేయొచ్చు.
ఇది వేసుకొని చాలా లాంగ్ హారం వేసుకో, కాసు మాల కూడా వేసుకోవచ్చు దీంతో పాటు. ఇది వేసుకున్న తర్వాత లాంగ్ హారం సీజర్స్ వేసుకోవాలని అలా ఏం లేదు, కాసు హారం వేసుకోవచ్చు, మ్యాంగో హారం వేసుకోవచ్చు, ఏదైనా సరే వేసుకోవచ్చు.
ఓకే,
సో ఇదంతా ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్. ఇవన్నీ వచ్చేసి నార్మల్ స్టోన్స్ అండి, కలర్ స్టోన్స్. దీనిలో రియల్ ఎమరాల్డ్ కాదు, డిఫరెంట్.
డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా బాగుందండి అసలు చెప్పాలంటే.
Yeah we sale like చాలా చెప్పాలంటే we sold many pieces like this అనమాట. ఈ ప్యాటర్న్ చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఈ పీస్కి మాత్రం ఎస్పెషల్లీ. సో రెస్పాన్స్ ఉంది కాబట్టి మళ్ళీ ఒకటి నిజంగా ఇంకోటి సేమ్ అలాంటి పీస్ ఇంకోటి మంచి తయారు చేసేది.
ఓకే, ఇవన్నీ కూడా మీరే మ్యానుఫ్యాక్చరింగ్?
యా, ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి.
సో ఇక్కడేమో కానీ నాకు దీని మీద బాగా పడిందండి కన్ను.
యా, సో ఇవన్నీ బ్రైడల్ జ్యువెలరీ. ఇవన్నీ చాలా మటుకు టీనేజ్ గర్ల్స్కి ఉంటారు కదండి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్, అలాంటి వాళ్ళు సింపుల్ బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న పార్టీస్ కోసం ఇలా ఇలాంటి నెక్లెస్ చాలా బాగుంటుంది. వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, twenty eight seven grams, twenty eight grams net weight ఉంటుంది.
సో ఇందులో గోల్డ్ ఎంత ఎంత ఉంటుందండి?
ట్వంటీ సెవెన్ గ్రామ్స్ ఉందండి, Twenty seven గ్రామ్స్.
Twenty seven grams. Okay, ఈ స్టోన్స్ అవన్నీ
ఇవన్నీ తక్కువ ఉంటుంది, లెవెన్ పాయింట్ ఎయిట్ క్యారెట్స్ ఉందండి. ఇవన్నీ స్వరోస్కి స్టోన్స్. చెప్పాలంటే మీకు కాస్ట్ పరంగా కూడా చాలా తక్కువనే పడుతుంది.
మీరు ఇప్పుడే చెప్పారు కదండి మాకు కాస్ట్ కూడా ఎంత ఉంటుంది ఏంటని.
యా యా చూస్తున్నారు కదండి, ఇలాంటి సింపుల్ నెక్లెస్ అండి, చిన్న చిన్న పార్టీస్ కోసం వేసుకోవచ్చు. ఇలాంటి కాలేజ్ గోయింగ్ కానీ టీనేజ్ గర్ల్స్కి చాలా బాగుంటుంది, సింపుల్గా చాలా బాగుంటుంది.
చాలా ఇది ఇక్కడ చూసుకుంటే
సో మీరు వేసుకున్న ఇయర్ రింగ్స్ ఉందండి, మీరు వేసుకున్న ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి కదా, ఇలాంటి నెక్లెస్కి మ్యాచ్ అవుతుంది అనమాట సింపుల్గా.
ఓకే, అంటే ఇప్పుడు నన్ను కొనుక్కోమంటున్నారా ఏంటి మీరు?
డెఫినెట్గా మీకు అవసరం ఉంటే కొనుక్కోండి మేడం. <laughs> ఎలాగో పెళ్లి సీజన్ వస్తుంది, మీ ఇంట్లో మీ రిలేషన్లో కూడా మ్యారేజ్ ఉండొచ్చు.
ఓకే, so ఇది కూడా చాలా బాగుందండి.
<laughs> It's better better time to purchase. Yeah అండి. సో చూస్తున్నారండి డిజైన్ చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా మనం ఓన్ డిజైన్ చేసి చేయిస్తాం అనమాట. మా ఒక డిజైనర్ ఉంటాడు, ఫస్ట్ డ్రా చేసిన తర్వాత మనం ఇట్లా డిజైన్ చేయడం జరుగుతుంది.
ఒకసారి దీని గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, ఇది సంథింగ్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇది ట్రెడిషనల్ కూడా బాగుంటుంది, వెస్ట్రన్ ప్యాటర్న్ కూడా బాగుంటుంది. సో దీనిలో గోల్డ్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ ఉందన్నమాట. And gross sixty five grams ఉంది. ఇవన్నీ కూడా Swarovski stones. This are not real emerald. Real emerald అని పెట్ట పెట్టామనుకోండి ఇక్కడ కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది.
యా, సో అందుకే మనం ఇలాంటి కలర్ స్టోన్స్ యూజ్ చేస్తాం అనమాట. పర్ క్యారెట్ వాల్యూ కూడా చాలా తక్కువ ఉంటుంది కలర్ స్టోన్స్.
ఇప్పుడు ఎవరికైనా ఈ కలర్ చేంజ్ చేసుకోవాలి, ఇప్పుడు రెడ్ మెరూన్ అలా పెట్టుకోవాలి అంటే కూడా
కస్టమైజ్ ఆర్డర్ మీద చేయించవచ్చు, మనం చేసుకోవచ్చు. మనకు కొద్ది టైం ఇచ్చారనుకోండి, కస్టమైజ్ ఆర్డర్ కూడా తీసుకొని చేయించేస్తాం మనం.
నిజంగా చూస్తుంటే ఇవన్నీ కూడా డైమండ్స్ లాగా చాలా కాస్ట్ ఎక్కువ అని భయపడుతూ ఉంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా.
ఒకసారి యా యా సేమ్ డైమండ్ రిప్లికానండి. బట్ అంతా ట్వంటీ టూ క్యారెట్ గోల్డే, this not a one gram gold jewellery కాదండి, అంత ట్వంటీ టూ క్యారెట్ గోల్డే, బట్ విత్ సరోస్కి స్టోన్స్. చూస్తున్నారు కదండి, చాలా మంచి డిజైన్స్ అనమాట. ఇవన్నీ చాలా ఎక్సలెంట్ డిజైన్స్, సింపుల్గా చాలా బాగుంటాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇలాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి. ఇవన్నీ ఓన్లీ ఫర్ డిస్ప్లే ఐటమ్స్ కొన్ని కొన్ని పెట్టామండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
డిజైన్ కూడా చాలా డీసెంట్ గా రాయల్ లుక్ వచ్చేటట్టుగా కనిపిస్తుందండి.
యా యా అవును అవును, చాలా బాగుంటుంది. టీనేజర్స్ కానీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న ఒకేషన్స్కి వేసుకోవచ్చు. సో హెవీ వెళ్ళాలనుకుంటే కనుక ఇలాంటి నెక్లెస్ వెళ్ళొచ్చు. లేదు హెవీ వద్దనుకుంటే కనుక ఇలా short necklace, simple necklace thirty గ్రామ్స్లో forty five గ్రామ్స్లో ఇలా వచ్చేస్తాయండి. ఇలా మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
సో ఎవరికైనా నచ్చినట్టుగా కూడా మీరు చేస్తారు వాళ్ళు కనుక చెప్తే.
చేస్తామండి. యా, మనకు ఒక ట్వంటీ డేస్ టైం పడుతుంది. Twenty twenty five days time ఇచ్చారనుకోండి, ఎలాంటి నెక్లెస్ అయినా సరే చేయించేస్తాం.
సో చూసారు కదండి, డైమండ్స్ నెక్లెస్ కొనాలి అంటే చాలా మంది ఎక్కువ కాస్ట్ అవుతుందని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం తక్కువ బడ్జెట్లో మనకి డైమండ్స్ ఇది ఒక జ్యువెలరీ వచ్చేస్తుందని చెప్పొచ్చు. సో చూసారు కదా,
కాస్ట్ పరంగా కూడా చూస్తే కనుక మేడం అది చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది అనమాట. సో మార్కెట్లో చాలా రకరకాలుగా వేస్టేజ్ అని చెప్పేసి ఎక్కువ ఉంటుంది. మన తిరుమల ఏంటంటే ప్రత్యేకించి మాది fifty years old store. So మా దగ్గర రెగ్యులర్ క్లయింట్స్ వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనకు వేస్టేజ్ కానీ మేకింగ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటుందండి. సో చెప్పాలంటే మా మా ఓన్ I mean మా ఓన్ రెగ్యులర్ కస్టమర్ చాలామంది వస్తుంటారు. Yeah,
చూసారు కదండి ఇక్కడ ఉన్న కలెక్షన్ ఇదంతా కూడా. మీకు కూడా కావాలంటే వచ్చి షాప్కి విజిట్ అయిపోండి. Thank you, thank you అండి, thank you so much.
thank you very much. Thank you thank you నమస్తే. Thank you very much.